खाने पीने के चीज का बारे में जान लो. తాగి తిని పదార్థాల గురించి తెలుసుకో. ఖానే పీనే కే చీజ్ తిని తాగే పదార్థాలు. భాత్ ఖాతా హూం. భాత్ అంటే అన్నం. అన్నం తింటాను. చావల్ మే షుగర్ జాదా హై. చావల్ అన్నము. అన్నంలో షుగర్ ఎక్కువ ఉంటుంది. గేహూ కా రోటీ కావ్. గేహూ రోదుమ, గోధుమ రొట్టె తిను. హరేక్ సబ్జీ మే లెసన్ డాలో. ప్రతి కూరలో వెల్లుల్లిపాయ వెయ్యి. లెసన్ వెల్లుల్లిపాయ. ఐత్వార్ గోస్త్ బనావ్. ఐత్వార్ ఆదివారము. ఐత్వార్ గోస్త్ బనావ్. ఆదివారము మాంసం తయారు చెయ్యి. గోస్త్ అంటే మాంసం. మాంస్ ఖానా బంద్ కరో. మాంస్ మాంసము. మాంసం తినటం ఆపేయ్. బేసిన్ లడ్డు అచ్చా నహీ. బేసిన్ శనగపిండి. శనగపిండి లడ్డు మంచిది కాదు. మోంఫలీకా చట్నీ డాలో. మోంఫలి వేరుశనగ పప్పు. మోంఫలికా చట్నీ డాలో. వేరుశనగ చట్నీ పెట్టు. రోజ్ దాల్ ఖావ్. రోజు పప్పు తిను. దాల్ పప్పు. అండా సబ్జీ మే ఇమ్లీ పడతీ హై. కోడిగుడ్డు కూరలో చింతపండు పడుద్దా? తోడా మిర్చి డాలో. కొద్దిగా మిర్చి వెయ్యి, మిరపకాయ వెయ్యి. పీనేకా మఠా దేదో. ఠా మజ్జిగ. తాగటానికి మజ్జిగ ఇవ్వు. సుబే సెహద్ మిలాకే పానీ పీలో. ఉదయం తేనె కలుపుకొని నీళ్లు తాగు. సెహద్ తేనె. కాలీ మిర్చ్ రోజు కావో. కాలీ మిర్చ్ అంటే మిరియాలు. కాలీ మిర్చ్ రోజు కావో. మిరియాలు రోజు తిను. మురబ్బా కావ్. మురబ్బా అంటే జామ్. జామ్ తిను. సర్సోం కా సాగ్ సబ్జీ దీజియే. ఆవ ఆకు కూర ఇవ్వండి. మూంగ్ దాల్ కావ్. పెసరపప్పు తిను. మూంగ్ దాల్ పెసరపప్పు. అరహర్ దాల్ సే దాల్ బనావ్. కందిపప్పుతో పప్పు తయారు చెయ్యి. అరహర్ దాల్ కందిపప్పు. ఉరద్ సే వడా బనావ్. ఉరద్ మినపపప్పు. మినపపప్పుతో వడ తయారు చెయ్యి. తిల్ కా లడ్డూ కావ్. నువ్వుల లడ్డు తిను. సాబూదాన్ సే ఖీర్ బంతా హై. సగ్గు బియ్యంతో పరమాన్నం తయారవుద్ది. ఖీర్ పరమాన్నం పాయసం. ఖీర్ మే ఇలాచీ డాలో. యాలకులు వెయ్యి. లోంగు ఖానే సే బద్బూ నయ్యాతా. లోంగ్ లవంగాలు, బద్బూ చెడు వాసన. లవంగాలు తింటే నోరు చెడు వాసన రాదు. హరీ సబ్జీ మే హింగ్ డాలో. ప్రతి కూరలో ఇంగువ వెయ్యి. హరి ప్రతి, సబ్జీ కూర, హింగ్ ఇంగువ. చనాకా మసాలా లావ్. శనగల మసాలా తీసుకొనిరా. గుడ్కా మిఠాయి స్వాస్థ్య కే లియే అచ్చా హై. బెల్లంతో చేయబడిన మిఠాయి ఆరోగ్యానికి మంచిది. గుడ్ బెల్లము, స్వాస్థ్ ఆరోగ్య.